వెళ్ళిన వీడియో మీ దగ్గర ఉంది.
అవును.
అది లోపలికి వెళ్ళి ఏం చేశారనేది మీరు చూడలే.
లేదు.
సో ఆ అమ్మాయి క్యారెక్టర్ మంచిది కాదు అని మీరు ఆమెని తిట్టారు, కొట్టారు, వెళ్ళిపోయింది. వాళ్ళ పుట్టింటికి వెళ్ళిన సంగతి కూడా మీరు యాక్సెప్ట్ చేయట్లే, ఎవరితోనో లేచిపోయిందేమో మాకు తెలియదు అంటున్నారు.
అవును మేడం.
మరి మీరు చేసిన పని ఏంటి? ఇప్పుడు ఆవిడ ఎవరు? మీది పదిహేను ఏళ్ల కాపురం, ఆవిడ మీద అనుమానించారు. మూడు నెలల్లో మీరు ఒక ఆవిడ తీసుకొచ్చి కూర్చోబెట్టారేంటి?
పిల్లల్ని చూసుకోవాలి కదా! నేను నేను నా పనికి నేను వెళ్ళిపోతాను.
అవన్నీ కాదు, మీ ఆవిడ దగ్గరికి ఒక ఆయన వెళ్ళారని చెప్పేసి మీరు మాట్లాడుతున్నారు కదా. మీ ఆవిడని తిట్టి కొట్టే బదులు మీ ఆవిడ క్యారెక్టర్ గురించి అప్పటి వరకు తెలుసు కదా. ఆడెవడో వీడియోలో కనిపించిన ఓన్తో మాట్లాడారా మీరు? వాడిని అడిగారా అసలు ఎవడ్రా నువ్వు, నేను లేనప్పుడు మా ఇంటికి వచ్చావని అడిగారా?
తప్పు మన దగ్గరే ఉంటే బయట
ఆ తప్పన్న విషయం మీకు ఎలా తెలుసండి?
మీకు ఎట్లా తెలుసు సార్? ముందు ఆయన అడగాల, పక్కింటోడే కదా.
ఒకసారి
పదిహేనేళ్ళు కాపురం చేసిన భార్యను పక్కన పడేసి మీరు బయటికి తరిమేయడానికి, ఇద్దరు పిల్లల తల్లిని బయటకు తరిమేయడానికి రెడీ అయిపోయారు. తిప్పి కొడితే మూడు నెలలు మీ ఇద్దరు పిల్లల్ని మీరు పోషించుకోలేకపోతే వాళ్ళకి ఇచ్చేయాలి. పిల్లలకి తిండి పెట్టడం కోసం, ఇల్లు చూడడం కోసం ఒక ఆవిడ పెట్టుకుంటారా?
సో ఈవిడ ఏమి కాదు మీకు, ఆవిడ మీ ఆ పిల్లల్ని చూసుకోవటానికి ఆయమ్మ అంటారు అంతే కదా?
అంతే అంతే సార్.
ఓన్లీ ఆయమ్మ ఆవిడ.
అంతే సార్.
ఆహా, ఇంట్లోకి ఒక మనిషి వస్తేనే ఆవిడ తప్పుడు అయిపోయింది. నువ్వు మీరు ఇంట్లోనే ఒక మనిషిని పెట్టుకుంటే మరి మీరు ఎంత తప్పు చేసిన వాళ్ళు అవుతారు?
మేడం ఆమె ఎప్పుడు సెల్లోనే ఉంటుంది అసలు మనుషులతో మాట పిల్లల్ని కూడా
సార్ ఒక
ఏం
పట్టించుకోరు అసలు.
అమ్మాయి ఒక అమ్మాయిని
మాట్లాడుతున్నారయ్యా?
అసలు పిల్లల్ని కూడా పట్టించుకోరు మేడం అసలు.
సార్ ఒక ఆయమ్మాయిని ఇంట్లో పని అమ్మాయిని ఇలా తీసుకొచ్చి కూర్చోబెట్టుకుంటారా?
మిమ్మల్ని ఏమంటారు? మిమ్మల్ని ఏం తప్పు పడరా?
ఎవరు ఆవిడ?
ఎవరైనా అలా కూర్చోబెట్టుకుంటారా? ఒకటి. రెండోది, ఆవిడ ఆయా అయితే కనీసం ముసలోళ్ళనో చిన్నవాళ్ళనో ఎవరినో చూసి పెట్టుకోవాలి. మీరు నిజంగా పని పనికంటే అంత పర్ఫెక్ట్ గా మీరు కూర్చున్న విధానం కానీ, మీరు వచ్చిన దగ్గర నుంచి కానీ మీ ఇద్దరు ర్యాపో ఎలా ఉందో తెలుసా? ఆవిడ మీరు అనటం కాదు, మేము మీ ఇద్దరిని అనాలి.
ఆ, లేదు మేడం, మా పరిచయం తెలిసిన మనిషి, తెలిసిన మనిషి మనిషి కాదు
తెలిసిన మనిషి.
మీ ఇద్దరం
మా
ఆ ఫ్రెండ్స్ మీరు పనమ్మాయిలాగా వెళ్ళారా ఇంటికి? ఫ్రెండ్స్ మీరు పనమ్మాయిలాగా వెళ్ళారా? ఆయా అని చెప్తున్నాడు కదా పక్కన ఆయన.
కాదండి, మీ ఇద్దరం చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్. ఆమె మంచిగా లేదు కాబట్టి నేను వెళ్ళాను.
నువ్వు మంచిగా ఉన్నావా? ఆవిడ లేనప్పుడు ఆయనతో ఇంట్లోకి వెళ్ళి ఉండడం అనేది కరెక్టా?
మీకు మ్యారేజ్ అయిందమ్మా?
అయిందండి. మా ఆయన చ- చనిపోయాడండి. ఇప్పుడు నాకు పిల్లలు కలగలేదు. పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోయింది. పిల్లల్ని చూసుకుందామని నేను వెళ్ళాను.
మీ ఇద్దరు ఏమైనా మ్యారేజ్ చేసుకున్నారా సీక్రెట్ గా?
చేసుకోలేదండి, ఏం లేదండి.
సహజీవనం ఏమైనా చేస్తున్నారా? అమ్మ నిజాయితీగా ఒప్పుకోండి.
నిజాయితీగా చెప్తానండి. పిల్లలు కూడా నన్ను ఆంటీ అని అంటున్నారండి, అమ్మ అని పిలవ.
ఆంటీ అని పిలుస్తున్నారు, పిల్లలు బాగా చూసుకుంటున్నారు. మరి పిల్లల కోసం తాపత్రయంగా వెళ్ళారు కదా.
ఆ పిల్లల్ని అడగండి ఎంత బాగా చూసుకు
మేము పిల్లల్ని కూడా పిలిపించామమ్మా, ఎందుకంటే ఏదో ఊరికే వదిలేయం ఎవరిని పడితే వాళ్ళని. మీరు వచ్చి ఏదో స్టేట్మెంట్ ఇచ్చే కానీ అబ్బో నిజమేమో అంటానికి. ఇక్కడ టార్గెట్ మాకు పిల్లలు, పిల్లల్ని పిలిపించాము. వాళ్ళు మాట్లాడితే మీ నిజా నిజాలు ఏదైతే తెలుస్తుంది. ఈయన చెప్తున్న రీజన్ ఏంటి? పిల్లల క్షేమం కోసం, పిల్లల తిండి కోసం తీసుకొచ్చానండి అని. మీరు అంటున్నది ఏంటి? ఈయన నాకు చైల్డ్హుడ్ ఫ్రెండ్ అండి, ఆయన కుటుంబంలో ఒక అన్యాయం జరిగిపోయింది, ఆ అన్యాయం కోసం చెప్పి నేను సేవ చేయడానికి వచ్చానండి అంటున్నారు. అవునా? మీరు చేసిన రియాలిటీ సేవ ఏంటో కూడా మేము ఇప్పుడు మాట్లాడతాం.
నువ్వు చూసావా?
సరే, ఆవిడ వెళ్ళిన ఎంత కాలానికి ఇంటికి తీసుకొచ్చి పెట్టారు?
అసలు మీ కథ ఊరికనే మేము కంక్లూడ్ చేసేస్తున్నాం ఇక్కడ. అసలు ఏ- కాదు కదమ్మా, మీరు అసలు ఏంటి ఈవిడ మీద నీకున్న అనుమానం ఏంటి? ఆవిడ రావాలని ఎప్పటి నుంచి అనుకున్నారు? అవి ఫస్ట్ మీరు చెప్పండి, మీరు ఇద్దరు మాట్లాడండి. అసలు ఏం జరిగింది ఇక్కడ?
నాకు ఒక్కటే ఏంటంటే ఆవిడ బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఎన్ని రోజులకి ఆవిడ ఇంటికి తీసుకొచ్చారు అది చెప్పండి.
మూడు నాలుగు నెలలు సుమారు.
సరే, మూడు నెలల క్రితం ఆవిడ వెళ్ళగానే తీసుకొచ్చారు.
పిల్లల్ని చూసుకోవటానికి తీసుకొచ్చారు. అంతకుమించి మీ ఇద్దరి మధ్యన ఎటువంటి సంబంధం లేదా?
ఏం లేదు సార్.
అంతకు ముందు అంటే కనుక ఈవిడ వెళ్ళక ముందు కానీ ఈవిడ వెళ్ళిన తర్వాత కానీ ఎటువంటి సంబంధం లేదు.
లేదండి.
సో ఓన్లీ పిల్లల్ని చూసుకోవటానికి ఆవిడ వచ్చారు
ఒక ఐదు నిమిషాలు వచ్చి వెళ్ళిపోతేనే సంబంధం ఉందన్నారు కదా, మూడు నెలల నుంచి ఇంట్లో ఉంటున్నారు కదా, ఎందుకు సంబంధం లేకుండా ఉంటది?
నువ్వు చూసావా మా ఇద్దరు సంబంధం ఉందా? నువ్వు చూసావా?
ఇంట్లో ఉండడం చూసాడు ఆయన.
నువ్వు పిల్లల్ని తీసుకెళ్ళకుండా ఎందుకు వెళ్ళావు అసలు?
పరాయి మగవాడు ఇంట్లోకి వస్తాడా?
నువ్వు పిల్లల్ని తీసుకెళ్ళకుండా ఎందుకు వెళ్ళావు?
వీడియో పెడితే మీరు నమ్మేశారు కదా, మూడు నెలల నుంచి ఆమెను ఇంట్లో పెట్టుకున్న మీ మధ్యన ఏమి తప్పు లేదని ఎలా రుజువు?
నీకు ఎన్నిసార్లు ఫోన్ చేసాయన్నా ఇప్పుడు ఫోన్ ఎత్తావా?
కదా. అతని ప్రశ్నకి సమాధానం చెప్పు. పిల్లల గురించి ఏం ఆలోచించా నువ్వు వెళ్ళిన తర్వాత అని అడుగుతున్నాను.
అవును, నన్ను కొట్టారు కాబట్టి నీకు కూడా పిల్లల బాధ్యత తెలియాలి కాబట్టి వదిలేసి వెళ్ళాను నేను. నా పిల్లల మీద ప్రేమ లేక నేను వెళ్ళలేదు.
మరి పిల్లలు ఎలా బతుకుతారు?
అవును, మీరు మీరు నన్ను కొట్టిన
నా పని ఏం చేయను, నా పని ఏం చేయను. పిల్లల్ని పెంచుకుంటూ కూర్చుంటే పిల్లల్ని ఎలా పోషించాలి? తర్వాత పిల్లలు
పిల్ల మరి తర్వాత చాలా సార్లు నేను ట్రై చేశాను కదా పిల్లల కోసం, మీరు పంపించలేదు కదా.
రాలేదు కదా. నువ్వు
నువ్వు ఇంటికి వచ్చి అడగాలమ్మా, అడగకుండా పిల్లల్ని ఎలా పంపిస్తారు?
అది నీకు సంబంధం లేని విషయం.
నీ క్యారెక్టరే మంచిది కాదు, నీ దగ్గరికి ఎలా పంపిస్తారు?
అదే అది నువ్వు చూ
మేడం మేడం క్యారెక్టర్ గురించి ఆవిడ భర్త దగ్గరికి వెళ్ళి అడగాల లేదా అనేది మీరు కల్పించుకొని మాట్లాడకూడదు. మీకు ఆ రైట్సే లేవు ఇక్కడ.
నువ్వు ఒక్కదాని వెళ్ళి వేరే ఫ్యామిలీలో ఉండి నువ్వు ఆవిడ క్యారెక్టర్ గురించి మాట్లాడతావేంటమ్మా?
వీళ్ళిద్దరు చిన్ననాటి స్నేహితులు అంట, మీకు తెలుసా?
లేడీస్ అని మర్యాద ఇస్తున్నాం కానీ చాలా దారుణంగా మాట్లాడుతున్నావు నువ్వు.
చిన్ననాటి స్నేహితులు
నోరు కొంచెం అదుపులో పెట్టుకొని మాట్లాడండి.
కదమ్మా మీరిద్దరు మీరిద్దరు చిన్నప్పుడు స్నేహితులు అంటున్నారు. ఎందుకు పరిచయం చేయలేదు ఆవిడకి? మీ భార్యకి ఎప్పటి నుంచో పరిచయం చేస్తే కనుక ఆవిడ లేనప్పుడు వచ్చి ఈవిడ చూసుకుందంటే అర్థం చేసుకోవచ్చు. ఎప్పుడు ఇప్పుడు వరకు పద్దెనిమిది సంవత్సరాల పాటు పరిచయం అవునటువంటి చిన్ననాటి స్నేహితురాలు భార్య ఇంట్లోంచి బయటకు వెళ్ళిన తర్వాతే ఇంట్లోకి వచ్చింది అంటే కనుక ఎవరు మాత్రం ఏమనుకుంటారు?
పరిచయం చేయాల్సిన అవసరం ఏముంటుందండి?
ఒక వీడియో క్లిప్పింగ్కే ఒక వీడియో క్లిప్పింగ్కే మీరు పెద్ద స్టోరీ అల్లేసి ఆవిడ నెట్టేటు ముంచి బయటకు గెంటేశారు.
వీడియో ఒకటే కానీ అసలు ఇప్పుడు ఎప్పుడు ఫోన్లోనే ఉంటుందండి. అసలు ఎప్పుడు బిజీగా ఫోన్లోనే బిజీగా ఉంటుంది.
సరే, మీ అత్తగారి ఇంటికి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారా? మా ఆవిడ కనిపించట్లేదు వెళ్ళిపోయింది నేను కొడితే అని ఆ ఇంటికి వెళ్ళి మీరు వెళ్ళి అడిగారా?
అసలు ఫోన్ ఎత్తారండి
ఆవిడ ఫోన్ ఎత్తదయ్యా, మీరు అత్తగారి ఇంటికి వెళ్ళి అడగాలి కదా. రేపు పొద్దుట ఏదైనా కేసు రిజిస్టర్ అయితే మిమ్మల్ని తీసుకెళ్లి జైల్లో వేసేవాళ్ళుగా. మీ జాగ్రత్త అయితే మీకు ఉండాలి కదా. ఎవరితోనో లేచిపోయింది, అదే కంప్లైంట్ ఇవ్వాలిగా మీరు. అప్పుడు వాళ్ళ అమ్మా నాన్న తీసుకొచ్చేవాళ్ళు, ఆవిడ ఎక్కడుందో ట్రేస్ అవుట్ చేసేవాళ్ళు. మీరు ఆ ప్రయత్నం చెయ్యలే, ఆవిడ ఫోన్ లిఫ్ట్ చేయలేదు అంటున్నారు. అమ్మ ఆయన ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేయలేదు నువ్వు?
ఆయన నాకు ఫోనే చేయలేదండి.
అబద్ధం. సో మీ రికార్డ్స్ ఇద్దరు తీస్తే ఎవరు నిజాలు చెప్తున్నారో అర్థం అవుతుంది.
నాగేంద్ర గారు ఒకే ప్రశ్న, దీని అంతటికి మూల కారణం ఏంటంటే ఆవిడ గంటల తరబడి ఫోన్లో ఉంటుంది అనేది మీ అలిగేషను. దానికి ఏంటంటే ఈ వీడియో క్లిప్పింగ్ క్లిప్పింగ్ జతపరచడం వల్ల ఈవిడకి అక్రమ సంబంధం ఉంది అన్నట్టుగా మీరు ఫీల్ అవుతున్నారు. ఈవిడ్ని బయటకు అయితే గెంటేశారు కానీ పక్కింటి వాడిని మాత్రం మీరు క్వశ్చన్ చేయలేదు. దీని అంతటికి మూల కారణం ఏంటంటే ఆవిడ ఇక్కడికి వస్తూ కూర్చుని ఏమంటుందని, మా ఆయన ఎయిటీన్ ఇయర్స్ పాటు తాగొచ్చి నన్ను తన్నటం కొట్టడం తప్ప ఇంకొక లోకం లేదండి, ఇంకో ప్రపంచం లేదు. నేను సేద తీర్చడం సేద తీర్చడానికి ఓదార్పు గురించి ఒక వ్యక్తితో మాట్లాడుతున్నాను అంది. ఒప్పుకుంది ఆవిడ, ఇక్కడే ఒప్పుకుంది. అది మీకు తెలియకుండా మాట్లాడటం అనేటటువంటి జరిగింది. మరి ఇక్కడ మీరు తాగొచ్చి కొట్టడాన్ని మీరు జస్టిఫై చేసుకుంటున్నారా?
సార్? ఆవిడ ఆవిడ ప్రవర్తన బాగోకండి అసలు. నేను తాగో తాగొత్తా కారణమే ఆమె.
ఏం చూశారు
నేను ఎప్పుడు ఆమె నేను నేను పంపించేది, ఆమె వెళ్ళిపోయింది
కదా. ఆవిడ ప్రవర్తన ఇంకేంటి, మీ దగ్గర ఉన్న ఆధారం ఏంటి, ఇంకా అనుమానం ఏంటి?
అసలు మా ఇద్దరి మధ్య కూడా ఏం సంబంధం లేదండి. ఏదో అలా ఉంటున్నాం కానీ మా ఇద్దరి మధ్య కూడా ఏం సంబంధం లేదండి.
సో ఫిజికల్ రిలేషన్ కూడా లేదు అంటున్నారు.
లేదండి.
సార్ ఇప్పుడు మీరు చెప్పేది ఏంటంటే ఇక్కడ మీరు చెప్తున్న దాని ప్రకారం మా ఆవిడకి ఫోన్ ఎప్పుడు బిజీ ఉంటుందండి, అక్రమ సంబంధాలు ఉన్నాయి, వెళ్ళిపోయి త్రీ మంత్స్ అయ్యింది, నేను ఫోన్ చేసినా తీయలేదు, నేను మాత్రం ఏ పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేదు, మా అత్త మామల దగ్గరికి వెళ్ళలేదు, పిల్లల్ని చూడడం కష్టం కాబట్టి నేను జాబ్కి వెళ్ళాలి కాబట్టి నేను ఒక ఆవిడని మా ఫ్రెండ్ని తెచ్చుకున్నాను, మేము జస్ట్ ప్యూర్ ఫ్రెండ్స్ తప్ప మా మధ్య ఏ సంబంధం లేదు, మీరు కావాలంటే ఇంట్లో సీసీ కెమెరాలు అన్నా పెట్టుకోండి అన్నారు. ఇంత భాగవతం మీరు మాట్లాడుతున్నది పిల్లల కేర్నెస్ గురించి, అవునా? ఆవిడ తెచ్చుకోవడం కానీ మీ రిస్క్ కానీ మీ బాధ కానీ.
అవును మేడం.
మేడం ఇప్పుడు పిల్లల్ని పిలిపిస్తారు, వాళ్ళు మీ వైపు చెప్తారా, మీరు ఎంత బాగా చూస్తున్నారా అనేది వాళ్ళు చెప్పేదాన్ని బట్టి మిమ్మల్ని ఫ్రీగా పంపించేయాలా జైలుకి పంపించాలా అనేది ఆలోచిస్తాం.
అంతకుముందు మీరు తాగటానికి కారణం ఆవిడే అన్నారు కదా నాగేంద్ర గారు, ఏంటి ఆవిడ చేసిన తప్పు ఏంటి, మీరు చూసింది ఏంటి? ఊరికి మనకు క్లారిటీ రావాలి కదా
సార్. బయటకే మేము భార్య భర్తలు, లోపల మా మా ఇద్దరి మధ్య సంబంధం ఆవిడ అక్రమ సంబంధాలు పెట్టుకుంది కాబట్టి నాతో కూడా ఇక
ఓకే, ఆ సంబంధం లేదనేది నాకు అర్థం.
ఫిజికల్ గా ఉండట్లేదు అనేది ఆయన ఉద్దేశం.
ఈ వీడియో క్లిప్పింగ్ తప్ప ఇంకేం అక్రమ సంబంధాలు మీరు చూసారు? మీ దగ్గర ఉన్న ఇతరత్ర ఆధారాలు ఏంటి? ఎవరన్నా చెప్పారా? మీరు విన్నారా? అంత భయంకరమైనటువంటి అలిగేషన్ ఈ వీడియో క్లిప్పింగ్ బట్టే వేస్తున్నారా? దానికి మించినటువంటిది ఏమన్నా మీ దగ్గర ఉందా? చూసారా?
మా మధ్య సంబంధం లేకపోవటమే నేను ఇలా నిర్ధారించుకున్నానండి.
ఏమో సంబంధం లేదంట భార్యాభర్తల సంబంధం మీ ఇద్దరి మధ్యన ఎంతకాలం బట్టి లేదు అసలు?
భార్యాభర్తల సంబంధం లేకపోతే ఇద్దరు బాబులు ఎలా పుడతారు?
అమ్మ ఇద్దరు పిల్లలు పుట్టడం వేరు, ఆయన చెప్తున్నది ఆ తర్వాత ఫిజికల్ రిలేషన్ లో ఎప్పుడు ఫోనుల్లో బిజీ ఉంటది, నాతో దగ్గర ఉండట్లేదండి అని.
అబద్ధం మేడం,
అబద్ధం. ఫిజికల్ రిలేషన్ ఉంది, మీరు ఉన్నంత వరకు అప్పుడప్పుడన్నా ఉంది. ఓకే, పిల్లల్ని అడుగుదాం ఇప్పుడు. ఇదంతా మీ ఇద్దరు ఫిజికల్ రిలేషన్ మీ ఇద్దరు గొడవ కాదు, పిల్లల కోసం లైఫ్ అనే త్యాగం చేశాడు ఆయన. ఆ త్యాగం కోసం పాపం ఒక ఆవిడ తెచ్చి ఇంట్లో పెట్టుకున్నాడు. ఆవిడ ఎంత బాగా చూస్తుంది, ఈయన ఎంత బాగా చూస్తున్నాడో కనుక్కుందాం. రమ్మనండి అమ్మ.
రండమ్మా.
పెద్ద బాబు చిన్న బాబు ఇటు రండి, రండి ఇటు రండి,
ఇటు రండమ్మా, ఇటు వచ్చి కూర్చోండి.
ఎక్కడ కూర్చోవాలో మీరు చెప్పవసరం లేదమ్మా, వాళ్ళకి ఎక్కడ నచ్చితే అక్కడ కూర్చుంటారు. ఇంట్లో ఎట్లాగో స్వేచ్ఛ లేదు, ఎక్కడన్నా ఉండాలిగా.
మీ పేరేంటి నాన్న? రఘు. నువ్వు?
రమేష్.
రమేష్.
చెప్పండి అన్న, ఏమవుతుంది ఇంట్లో, ఏం జరుగుతుంది? మీ అమ్మగారు ఇంట్లోంచి బయటకు వెళ్ళారు, ఇప్పుడున్న పరిస్థితి ఏంటి? మిమ్మల్ని ఎవరు చూసుకుంటున్నారు?
ఆంటీ చూస్తుందా? నాన్న మీరు అసలు ఏమీ భయపడొద్దు, ఇక్కడ మీకు తోడుగా మేమున్నాం, అర్థం అవుతుందా? ఈ ఎపిసోడ్ నడిపిస్తున్నదే మిమ్మల్ని సేవ్ చేయడం కోసం. మీ నాన్నగారు మీ అమ్మ వెళ్ళిపోయిన తర్వాత మీ ఇద్దరిని ప్రేమగా చూసుకోవడం కోసం ఒక ఆంటీని తీసుకొచ్చారు. ఆవిడ బాగా చూసుకుంటుందా మిమ్మల్ని? చూసుకోదా నాన్న? మీ నాన్న మిమ్మల్ని బాగా చూసుకుంటున్నాడా? పోనీ ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత చూసుకోవట్లేదా? మీకు ఫుడ్ ఇంట్లో తిండి అవన్నీ బాగా జరుగుతున్నాయా? కనీసం టైంకి తిండి కూడా పెట్టరా? స్కూల్కి వెళ్తున్నారా మీరు? చదువు అయితే చదువుకుంటున్నారు. ఇంత సన్నగా అమ్మ మీ పిల్లలు ఎంతే ఉంటారా? పోషణ అంత సన్నగా ఉన్నారు పిల్లలు,
పాడైపోయారండి మూడు
తల్లి లేకపోతే ఎలా ఉంటుందో తెలుసా? బుద్ధి ఉందా నీకు? తల్లి ఉంటే వంద మంది ఉన్నట్టు లెక్క. నువ్వు చేసిన పనికి నీ కష్టం నీ బాధ చూసుకున్నావు కానీ ఇద్దరు పిల్లలు ఏమైపోతారని నీకు అనిపించలేదా?
నేను పంపించమని చెప్పాను. నేను చాలా ట్రై చేశాను మేడం.
ఏ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చినా వాళ్ళిద్దరిని పిలిచి వాళ్ళిద్దరు ఇంట్రెస్ట్ అడుగుతారమ్మా ఎవరితో వెళ్ళాలి అని.
పోలీస్ స్టేషన్కి వెళ్తే అతను వీడియో చూపించి ఈమె
ఏం వీడియో తల్లి, అప్పుడు అడ్వకేట్ ని కాంటాక్ట్ అవ్వాలి. ఇద్దరు పిల్లల జీవితాలు నాశనం అయినాయి అక్కడ.
చాలా ట్రై చేశాను నేను పిల్లల కోసం.
ఒకటమ్మా, ఒకటే పాట, ఆరు నూరైనా నూరు ఆరైనా ప్రాణాలు పోయినా కూడా పిల్లల్ని ఇద్దరిని చంకనెత్తుకుని వెళ్ళాలి. ఎందుకంటే ఆ మహానుభావుడు తాగొచ్చి ఎవరిని తెస్తాడో ఎలా తందనాలాడతాడో తెలియనప్పుడు నీ జాగ్రత్త కొరకు నువ్వు ఇంట్లోంచి బయటకు వెళ్ళావు కానీ ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి ఇద్దరు పిల్లలు ఏమవుతారని నువ్వు ఆలోచించలేగా. బక్క చిక్కారా, ఒక్కొక్కరు నాలుగైదు కేజీలు వెయిట్ పడిపోయారుగా.
ఆ పిల్లల నోట కూడా మాట సరిగ్గా రావట్లేదండి, అంత భయపడుతున్నారు.
భయపడుతున్నారు వాళ్ళు అసలు బాగా.
మీరేం భయపడకండి అమ్మా, ఇగో మీ అమ్మ పక్కనే ఉంది కదా, ఏదున్నా మీరు ఏం చెప్పాలనుకున్నా ధైర్యంగా చెప్పండి.
అమ్మ ఆకలిస్తుందమ్మా.
ఆకలేస్తుందా?
మేడం ఇక్కడ ఎక్కడన్నా భోజనం ఉంటే
అమ్మ ఉంది ఉంది ఉంది, నేను తెప్పిస్తాను ఉండండి.
చెప్పిద్దామమ్మా, ఎంతకాలం
భోజనం తీసుకురారా?
తినిపించమ్మా. నీ చేతి.
ఏమా పిల్లలకి తినిపించి కూడా తీసుకురాలేదా? ఆ
వాళ్ళ అమ్మలాగా మర్చిపోతారండి వాళ్ళు. రోజు నేను తగ్- దగ్గరుండి పెడతానండి భోజనం.
నువ్వు పెట్టిన తిండికి వాళ్ళు నాలుగు కేజీలు పెరిగారు.
అలా ఏం అనిపించట్లేదు అక్కడ చూడండి.
వాళ్ళ స్కూల్కి ఫీజుల దగ్గర నుంచి అన్ని నేనే చూసుకుంటున్నానండి.
ఆగమ్మ మాట్లాడింది చాలు గాని చేసే పనులు చేస్తున్నారు వెనకాల.
అమ్మ లక్ష్మి, వాళ్ళు పిల్లలు దేవుళ్ళతో సమానం, వాళ్ళు అబద్ధం ఆడటానికి ఒక్క కారణం కూడా లేదు.
అంత అమ్మలాగే అవుతారండి వాళ్ళు.
నో నో నో, ఒక్క నిమిషం. రమణి అబద్ధం ఆడుతుందంటే ఏమన్నా అనుకుందాం, ఒకప్పుడు అబద్ధమే ఆడుతుంది అనుకుంటా. ఆ పిల్లలు అబద్ధం ఆడవలసి
పెట్టింది మర్చిపోతే నేను ఎక్కడ చెప్పనండి?
ఊరకండి అమ్మా, ఇక్కడ ఇలాంటి వేదిక మీదకి వచ్చిన తర్వాత
నీకు పిల్లల్ని వదిలేసి వెళ్ళిందారు, నువ్వు మాట్లాడొద్దు నా దగ్గర.
నువ్వు ఒక్క నిమిషం ఆగు. ఇలాంటి స్టేజ్ దగ్గరకు వచ్చిన తర్వాత ఎవ్వరు కూడా నాకు ఆకలేస్తుందని చెప్పేసి మాట్లాడరు. వాళ్ళకి నువ్వు ఎన్ని రోజుల నుండి తిండి సరిగ్గా పెట్టలేదు, వాళ్ళ అమ్మ కనిపిగానే అడగండి అమ్మా భయం లేకుండా అంటే ఫస్ట్ అన్నం పెట్టమని అడుగుతున్నారు పిల్లలు. ఇదేం క్రూరత్వం అమ్మా, చిచ్చి.
ప్లస్ నువ్వేంటంటే ఇక్కడికి వచ్చి ప్రధానమైనటువంటి కారణం మేము స్నేహితులు కాబట్టి కాబట్టి ఏంటంటే ఆ పిల్లల్ని కాపాడటం గురించి నేను ఒక ఆయమ్మలా వచ్చానని మళ్ళీ చెప్తున్నారు.
ఏమయ్యా ఇదేనా నీ పెంపకం? దీనికోసమైనా ఒక ఆవిడ తెచ్చుకున్నావు? పిల్లల సుఖం కోసం తెచ్చావా, నీ సుఖం కోసం తెచ్చావా?
లేదండి, మా మాదేం లేదండి. పిల్లలు వాళ్ళ అమ్మ చూడంగా అలా మాట్లాడుతున్నారు.
అదే ఆవిడకంటే బయట ఆవిడ ఆవిడకి ఫీలింగ్స్ రావు, నీకు రావట్లేదేంటయ్యా? నీ కొడుకులు ఇద్దరు ఆకలికి అలమటిస్తున్నారు అక్కడ. అమ్మ అని పరిగెత్తుకొని వెళ్ళారు నీ దగ్గర కాకుండా.
వాళ్ళ అమ్మ చూడంగా అలా మాట్లాడుతున్నారండి వాళ్ళు.
నీ దగ్గరికి రావాలి నిజంగా ప్రేమిస్తే నిన్ను, నువ్వంటే ఇష్టం ఉంటే నువ్వు బాగా చూసుకుంటే.
ఏమంటారు నాగేంద్ర గారు? ఇప్పుడు పిల్లలు మాట్లాడేది కూడా అబద్ధం అంటారా మీరు? అంటే అన్నం దొరకట్లేదు మాకు మా ఇంట్లో మా ఆంటీ దగ్గర నుంచి, ఆంటీ అన్నారు, ఆవిడ ఈవిడ అని అనలేదు, ఆంటీ అని అన్నారు. కానీ అక్కడ భోజనం దొరకట్లేదు అమ్మ నువ్వే ఆ లోటు తీర్చు అని చెప్పి వాళ్ళ అమ్మని అడుక్కుంటే ఆవిడ అన్నం పెట్టింది. ఆ పరిస్థితికి అది కూడా నాటకం అంటారా? పిల్లలు కూడా నాటకం ఆడుతున్నారా?
రఘు, నీకు రాత్రి చికెన్ బిర్యానీ తెచ్చిపెట్టలేదా? ఎందుకలా అబద్ధాలు ఆడుతున్నావు?
వాసన చూపించావా, తినిపించావా?
తిన్నారండి.
ఆ, వారిని. రాత్రి పెడితే ఇంకా తెల్లారి నుంచి ఇంకా ఏం తిండి పెట్టవా?
నువ్వు ఏది కావాలంటే అది నేను తెస్తున్నానా లేదా? డ్రెస్సుల దగ్గర నుంచి అ- అవి కూడా నేను తీ- ఇప్పించినానండి ఆ డ్రెస్సులు అవి వాళ్ళిద్దరివి. వాళ్ళ అమ్మ ఆ అప్పటి నుంచి అయ్యే వేసుకున్నారు. వాళ్ళ అమ్మ ఇచ్చి ఇప్పించినాయనా?
అమ్మా, నీ బిర్యానీ అవసరంలా, నీ బట్టలు అవసరంలా, అసలు నువ్వే అవసరం లేదు వాళ్ళకి.
వాళ్ళ స్కూల్ ఫీజుల దగ్గర నుంచి నేనే చూసుకుంటున్నాను, ఒకటి ఇవ్వరండి నా.
సొంత అమ్మ పచ్చడి మెతుకులు పెట్టినా ఓకే, నీలాంటి వాళ్ళు బిర్యానీ పెట్టినా వాళ్ళకి నచ్చదు. మీరు కొంచెం అది రికగ్నైజ్ చెయ్యండి. మీకు అక్కడ కూర్చునే స్థానము లేదు, ఈ మాటలు మాట్లాడే రైట్స్ లేవు.
లక్ష్మి గారు, ఒకే మాట నేను చెప్తాను, మీరు ఏ అన్నం ముద్ద తినిపించక్కర్లేదు. నాగేందర్కి నచ్చ చెప్పి నీ భార్యను తెచ్చుకుని అసలైనటువంటి తల్లి ద్వారా వాళ్ళిద్దరికి తిండి పెట్టండి అయ్యా అని ఒక్క మాట అడుక్కుంటే చాలు. మీరు ఏంటంటే ఆవిడ వెళ్ళిపోవటం అనేటటువంటిది ఒక దారి చూసుకుని అక్కడ తిష్ట వేశారు చూడండి, అది సమాజం, లోకం, ఈ పిల్లలు అందరు నానా విధాలుగా అనుకుంటారు. మీరు ఆ బట్టలు ఇచ్చారా, ముద్ద నిన్న రాత్రి చికెన్ బిర్యానీ తినిపించారా అనేటటువంటి అంశం కాదు. ఏ చేతి ద్వారా ఆ భోజనం వాళ్ళు తింటున్నారు అనేటటువంటిది ప్రధానంగా. తల్లి ప్రేమతో ఇచ్చేటటువంటి ఇందాక మేడం అన్నట్టుగా ఆ పచ్చడి మెతుకులు వాళ్ళని హెల్తీగా ఉంటారు.
నాగేంద్ర వచ్చి నా దగ్గరకు వచ్చి ఏడ్చాడండి, పిల్లలకి ఎవరు లేరు అని.
అమ్మా, నువ్వు రియల్ ఫ్రెండ్ అయితే నువ్వు రియల్ ఫ్రెండ్ అయితే భార్యాభర్తల్ని కలపాలి.
అలా ఏడుస్తేనే నేను వచ్చాను. నాకు పిల్లలు లేరు, వాళ్ళ- వాళ్ళిద్దరిని చూద్దామని నేను వచ్చానండి.
లక్ష్మి గారు మీరు వినాలి, నువ్వు రియల్ ఫ్రెండ్ అయితే ఇలా కాదు అని భార్యాభర్తల్ని కలపాలి. అది నీకు మంచి.